హాయ్ అండి. kolleru పెద్దింట్లమ్మ తల్లి తెలియని వాళ్ళు ఎవరున్నారు? తల్లి చల్లని చూపు అందరికీ తెలిసిందే. అందరికీ తల్లి సుఖశాంతులను ధనప్రాప్తిని ప్రసాదిస్తూ ఉంటుంది. ఆ తల్లిని చూడంగానే మనకు ఉన్న బాధలన్నీ తీరిపోతాయి. మేము ప్రతి సంవత్సరం తల్లి దగ్గరికి వస్తూ ఉంటాము. ఇలా వచ్చినప్పుడల్లా మేము కోళ్ళను కానీ మేకలు కానీ ఇస్తూ ఉంటాము. ఈసారి అయితే పొంగల్ వండుకొని నెత్తి మీద పెట్టుకుని వెళ్ళాము. తల్లిని జాతర అయితే ప్రతి మార్చి నెలలో జరుగుతుంది. అప్పుడు చాలా రద్దీగా ఉంటుంది. పిల్లలతో వస్తే ఇబ్బంది పడతామని మేము తిరునాళ్ళ టైంలో కాకుండా మా ఖాళీ టైంలో వస్తూ ఉంటాము. తల్లిని చూడంగానే మన రెండు కళ్ళు చాలవు, అంత కనువిందుగా ఉంటుంది తల్లి విగ్రహం అయితే. తల్లిని చూడంగానే మనకు కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. మనం మేకలు కానీ కోళ్ళు కానీ వండుకుంటాం కదా, వాటిని అక్కడే తినేసేవాళ్ళు, ఇంటికి తీసుకురాకూడదు. వీలైతే భోజనాలు పెట్టుకోండి, చాలా మంచిది. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.